Hi, hello, welcome to MTV. వ్యవసాయ రంగంలోనే పండ్లు, కూరగాయలు అండ్ ఫైనల్లీ మీకు అర్థమైపోయి ఉంటుంది పూల పెంపకం. అండ్ ఉభయ రాష్ట్రాలలోనే, మన యొక్క తెలుగు రాష్ట్రాలలోనే పూల వ్యవసాయంలోనే ముందుగా అతి సాగుబడిగా ముందడుగు వేస్తున్న పంట ఏమైనా ఉందంటే కనుక బంతిపూల పంట. అండ్ ఈ యొక్క సాగుబడి పంట ఎంతకాలం ఉంటుంది, టైం మొక్క వేసిన కాడ నుంచి దాని యొక్క పువ్వు వచ్చే వరకు ఎన్ని రోజులు పడుతుంది, అండ్ మరియు వీటి వచ్చే యొక్క ఇప్పుడు అందరూ చెప్తున్న రైతులు ఏంటంటే కనుక ఈ యొక్క బంతిపూల తోటలో, ఈ యొక్క బంతిపూల వ్యవసాయంలో, బంతిపూల పంటలో చాలా మేము నష్టానికి మేము ముందడుగు చూస్తున్నాం ఈ సంవత్సరం అని అంటున్నారు. అసలు ఎందుకు ఈ నష్టం వస్తుంది అండ్ అంటే ఒక మొక్క అది సంతృప్తిగా ఆరోగ్యంగా ఉండాలంటే కనుక 2 అడుగుల నుంచి 3 అడుగుల ఎత్తులో ఉంటుంది. అండ్ ఒక్కసారి నుంచి మినిమం 4-5 సార్లు వాటి యొక్క కోత అయితే కోస్తారు అంటున్నారు. మరి ఎందుకు ఈ యొక్క వ్యవసాయంలో ఎందుకు నష్టం వస్తుంది అని ఇక్కడ ఉన్నా సరే ఈ యొక్క పంటని పండిస్తున్న వారి మాటలను మనం తెలుసుకుందాం. మీ పేరేంటమ్మా?
లక్ష్మీకాంతం.
ఎందుకంటే ఏ ఒక్క కార్యమైనా సరే, శుభకార్యమైనా, పెళ్ళిళ్ళైనా, పబ్బాలైనా, ఏ ఒక్కరు బంతి పువ్వు అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు మరి మీకు ఏ విధంగా సాగుదల వస్తుంది? మీ ఎకరానికి ఎంత సంపాదిస్తున్నారు?
నాకు ఏం లేదండి, కౌలు ఎక్కువైపోతుంది, దీని చూస్తుంటే మొక్క రేటు ఎక్కువైపోతుంది, మనకు వచ్చే దిగుబడి తగ్గిపోయింది. మేము కూడా తగ్గించేతాకే చూస్తున్నాం, చేయలేము ఇక.
ఎందుకంటే ఇప్పుడు నష్టం వస్తుంది.
నష్టం అవుతుందండి.
ఈ సంవత్సరం ఏ విధంగా వచ్చింది?
ఈ సంవత్సరం దగ్గర 2 లక్షల రూపాయలు పోయినాయి.
2 లక్షల రూపాయలు పోయినాయి. మామూలుగా ఎకరానికి అసలు ఎంత సాగు చేయొచ్చు?
ఎకరానికి వస్తే 1,50,000 అలా వస్తాయమ్మా చేస్తే. అసలు రాలేదు ఏడు తోటలో ఆగలేదు, చచ్చిపోయినాయి కొంత, లేకపోతే కొంత రేట్లు లేవు, దున్నేసాము, ఎవరు కొనక.
ఏ విధంగా నష్టం వస్తుంది? ఎవరు కొనక. ఇప్పుడు మరి ఏ విధంగా మీరు కొనక అని మీరు అంటున్నారు? మా మార్కెట్లోకి వెళ్తే కనుక బంతిపూల సాగు చాలా నెంబర్ 1 గా రన్ అవుతుంది కదా, కానీ మీరు రైతులు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు?
10 రూపాయలు అంటున్నారు అక్కడికి వెళ్ళాక. అవి ఇస్తున్నారు, అది చెప్తే అది చెప్తున్నారు. మార్కెట్కి వెళ్తే మనకు పూలు డబ్బులు ఎత్తలా, 10 కేజీలు 30 వేలు వేసుకుంటున్నారు, ఎగ్గొడుతున్నారు.
మరి మార్కెట్లో అలాగే ఉంటుంది కదా అమౌంట్. మాకు ఒక దండ వచ్చి ఈరోజు జనాలు 200 రూపాయలు దండ.
వాళ్ళు మా దళారులు బాగుపడతారండి, మాకు కాదు అది దళారులకి.
మరి మీరు మాట్లాడుకోవట్లేదా?
మేము మాట్లాడుకున్న ఎవరు కాదండి, మనం వేసిన దాకా అయిపోతే మేము వేసేస్తాము.
మొత్తం ఎన్ని ఎకరాలు అమ్మేది?
ఒక ఎకరం అండి
ఒక ఎకరం. ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తున్నారు?
చేస్తున్నాం, 40 సంవత్సరాలు చేస్తున్నాం, కానీ వేస్తాం తీస్తాం అలాగే తీసుకుంటున్నాం అండి.
ఒక మొక్క వేసిన కాడ నుంచి అది మన పువ్వు వచ్చే వరకు మొత్తం ఎన్ని రోజులు పడుతుంది?
60 రోజులు
60 రోజులు. ఒక మొక్క వచ్చి ఎన్నిసార్లు పువ్వు వేస్తారు, ఎన్నిసార్లు సాగిస్తారు?
మొక్క పువ్వు పోతుంటే జిడ్డు వస్తుంటది, పోతా ఉంటుంది. కొన్ని రోజులు మచ్చ, 4-5 రోజులకు మచ్చ వచ్చేద్ది తోట.
45 రోజులు మధ్య వచ్చేది. మరి ఇటు మారిన ఎరువులు కానీ మందులు కానీ గవర్నమెంట్ తరపు మీకు అందుతున్నాయా?
ఎరువులు వేయాలి, మందులు ఏం అందలేదు.
ఎందుకు అందట్లేదు?
మేము కొనుక్కొచ్చుకుని వేసుకుంటున్నాం, ఏం ఎత్తలే, ఏం ఇవ్వలే మాకు, విత్తనాలు కూడా ఇవ్వలే.
ఇస్తారు కదమ్మా ఈ ఎరువులు కానీ లోన్స్ కూడా ఇస్తారు, విత్తనాలు కూడా ఇవ్వరా?
మేము నారు కొనుక్కొచ్చుకుంటున్నాం.
ఎన్ని మంది మొత్తం ఇక్కడ చేస్తున్నారు పని?
మేము డైలీ 4-5 ఇంట్లో పని చేయవలసిందేనండి.
నలుగురు ఐదుగురు, నలుగురు ఐదు చేస్తారు. ఇది అంతా ఎవరి పేరు మీద? మీ పేరు మీద ఉందమ్మా? మీరు చేస్తున్నారా? మొత్తం ఈ యొక్క వ్యవసాయం మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఇది 4-5 సంవత్సరాలు చేస్తున్నామండి.
4-5 సంవత్సరాలు చేస్తున్నారు. మరి ఎందుకు నష్టం వచ్చింది ఈ సంవత్సరం అంటున్నారు?
ఈ సంవత్సరం బాగా పోయిందండి, ఈ సంవత్సరం బాగా నష్టం. పోయిన సంవత్సరం కొద్ది పర్లేదు కానండి, ఈ సంవత్సరం మటు బాగా లాస్.
అంటే ఈ సంవత్సరం దేని వల్ల నష్టపోయారంటారు?
ఈ వర్షం గురించి వచ్చింది, ఇది మొక్క కూడా ఆయన రాక అన్ని రకాలుగా నష్టమే. ఇదిగో మొక్క ఉండకూడదండి, ఈ ఎత్తు రావాలి.
రకాల నష్టం.
ఇప్పుడు మేము పెట్టిన పెట్టుబడికి ఈ ఎత్తు రావాలా, ఇలాగే ఉంది. అది ఎన్ని పూలు వస్తుందండి? అది ఎన్ని పూలు వస్తే ఎన్ని రూపాయలు వస్తాయి మాకు?
మరి ఆ విధంగా రాకపోవడానికి విత్తనాల లోపమా, లేకపోతే కనుక ఇక్కడ భూమి యొక్క మార్పుల వల్ల, వర్షాల వల్ల?
ఏమో మా దేనికో తెలియట్లేదండి మాకు.
అంతకుముందు బాగానే ఉండేదండి తోట, మరి ఏమయ్యానే మరి ఇలాగ అయిపోతుంది విత్తనాలు.
విత్తనాలు ఏమన్నా తేడాగా ఉన్నాయా అంతకుముందు?
ఏమో నారులు వాళ్ళు పంపిస్తున్నారు, మేము వేస్తున్నాం. ఆ డబ్బులు కొట్టమంటున్నారు, మేము కొడుతున్నాం. 3 రూపాయలు మొక్క, 3, 4
అంతకుముందు ఏ కెమికల్ ఎరువులు ఏ వాడేవాళ్ళు, ఇప్పుడు అయ్యే వాడుతున్నారా మారుతున్నాయా?
ఎప్పుడు అయ్యే వాడతామండి, ఎప్పుడు అయ్యే వాడతాం.
మరి ఈ సంవత్సరంకి వచ్చిందంటే మీరు ఏం చెప్పలేకపోతున్నారు, ఏం చేద్దాం?
అది అది అదే
మరి
నమ్మకం ఉంటుందా మీరు పండించే వ్యవసాయం ఈ పంట మీద మీకు వస్తుందన్న నమ్మకంతో చేస్తారు?
నమ్మకంతో చేస్తున్నాం, పోతుంది. ఇంకో ఈ పంట అయితే మళ్ళీ కలిసిద్ది కదా, మళ్ళీ వేస్తున్నాం. ఇంకో చవం తోట వేసాం, మొత్తం పోయింది. మళ్ళీ మొక్క కలిసిద్ది కదా, మళ్ళీ వేసాం. మళ్ళీ అలాగే మొక్క పెరుగుతులేదు, అలాగే ఉంది భూమిలోనే ఉంది. దాన్ని మళ్ళీ చాలు చేయాలి.
బంతుల్లో మొత్తం ఎన్ని రకాలు ఉంటాయమ్మా?
చాలా రకాలు ఉన్నాయండి.
చాలా రకాలు. మీరు పండించే రకం ఏంటి?
ఇది ఇప్పుడు మేము వేసింది అయితే ఒక్కండి.
అండ్ ఏ శుభకార్యం వచ్చినా సరే, ఏ యొక్క కార్యం జరిగినా సరే, అది గృహప్రవేశం అవనియండి, ఏదైనా సన్మానాలు కానీ ఎక్కువ ఉపయోగించే యొక్క పూలే నుండి బంతి పూలే. మరి ఆ యొక్క పంట ఈరోజు మనం చూస్తున్నాము. పక్కనేమో ఎల్లో కలర్గా ఉంది పసుపులో మొద్దు బంతి. అండ్ ఆ చివరిలో చూస్తే కనుక ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్నాయి. అండ్ ఇంత ఒక ఎకరంగా వ్యాపించి ఇంత మంచిగా సాగు చేస్తున్న వాళ్ళకి నష్టాలు ఎందుకు వస్తున్నాయి? అండ్ వీళ్ళ దగ్గర మొక్క ఒక 3 రూపాయల నుంచి కొని అది సాగు చేసే వరకు లాస్ట్ టైంలో అయితే కనుక చాలా బాగానే వచ్చినాయి అంట. అండ్ ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఏ విధంగా మరి నష్టపోతున్నారంటే వాళ్ళు సరైన విధానం చెప్పలేకపోతున్నారు. ఇది వరకు రోజుల్లో అయితే కనుక మంచిగా సాగుబడి వచ్చేది, ఇప్పుడైతే మేము సాగుబడి చేయలేకపోతున్నాము. అండ్ కొన్ని రోజులు కొంతకాలంలోనే మేము కూడా ఈ యొక్క పంటని నష్టం ద్వారా వస్తే మేము ఆపేద్దాం అనుకుంటున్నాం అంటున్నారు. అండ్ ఇంత మంచి పంటని, ఇంత మంచి సాగుబడి ఇచ్చే పంటలకి మరి ఏ లోపం వల్ల మానేస్తున్నారు? విత్తనాల లోపమా, ఇక్కడ నారుబడి లోపమా? ఏ శుభకార్యాలకైనా సరే ముందుగా పూలు కావాలి. అందులోనూ మన యొక్క ఆంధ్ర రాష్ట్రాల్లో పూలు ఎక్కువగా ప్రాధాన్యత చూపుతారు. పూలను పూజించే దేవుళ్ళుగా భావిస్తారు. అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ యొక్క బంతిపూల విశిష్టత చాలా ప్రాధాన్యత. అండ్ బంతిపూల తోట సాగును వాతావరణ పరిస్థితులను బట్టి వర్షాకాలం, శీతాకాలం మరియు వేసవి కాలాల్లో ప్రపంచమంతా సాగు చేయవచ్చు. అధిక ఉష్ణోగ్రతల యొక్క ఎదుగుదలను ప్రభావితం చేయడం వల్ల తక్కువ పరిమాణంలో కలిగి ఉన్న పువ్వులు ఉత్పత్తి అవ్వడం కారణం దిగుబడి తగ్గించడం ఆస్కారంగా ఉంటుంది. మరియు నీటి ప్రదేశాల్లో సాగు అనుకూలంగా అంత ఉండదు మ్యాక్సిమం. అందువల్లనేమో ఇక్కడ నీటి అనుకూలంగా లేదా సాగు అనుకూలంగా ఉండడం వల్ల వీళ్ళకి నష్టం చేకూరుతుంది. నాటే సమయం బంతిని అన్ని కాలాల్లో సాగు చేయవచ్చు, కానీ నెల తేడాలో జూలై మొదటి వారం నుంచి ఫిబ్రవరి మొదటి వారం వరకు నాటుకున్నట్లయితే బంతి పూలు మార్కెట్లో అక్టోబర్ నుండి ఏప్రిల్ వరకు పూల ఉత్పత్తి సరఫరా ఉంటుంది. ఎందుకంటే ఆ యొక్క సమయాల్లో పండగలేంటి, పబ్బాలేంటి, పూజలేంటి అన్నీ ఎక్కువ అనుకూలంగా ఎక్కువ ఉపయోగిస్తాం కాబట్టి ఆ సమయాల్లో కనుక వేసుకుంటే కనుక పంట చేతికొచ్చే ఒక అనుకూలం ఉంటుంది. రైతులు ఎక్కువ లబ్ధి పొందడానికి ఎక్కువ ఆస్కారం ఆ సమయంలోనే ఉంటుంది. సుమారు పండుగ రోజు 2 మాసాల ముందు నాటుకోవాలి. సాధారణంగా సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మాసాల్లో నాటుకున్న పంట నుంచి వచ్చే నాణ్యత పువ్వులు మరియు విత్తనాలు పొందవచ్చు. అండ్ తక్కువ ఎగుబడి, తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ ఆదాయం ఏ విధంగా చేయాలన్నా కూడా చెప్తారండి. తక్కువ సమయంలో పంట చేతికొచ్చే ఆదాయం సమకూర్చే బంతిపూల సాగుపై రైతులు ముందుకు వస్తున్నారు.
అండ్ మనకి యొక్క పూల యొక్క పంట వ్యవసాయం అనేసరికి ఏంటంటే తక్కువ పెట్టుబడులు ఎక్కువ ఆదాయం రావాలనుకుంటారు. అండ్ తక్కువ సమయంలో పంట చేతికొచ్చే ఆదాయాన్ని సమకూర్చే బంతిపూల సాగుని రైతులు ముందుగా చూస్తారు. ఎందుకంటే ఎకరానికి 8,000 పెట్టుబడి పెడితే 40 క్వింటాళ్ల దిగుబడి సాధిస్తున్నారు. సీజన్ అనుకూలంగా బంతి సాగు రైతులు కనీసం కేజీ 50 నుంచి 100 రూపాయల వరకు మార్కెట్లో పలుకుతుంది. స్థానికంగా పండుగ సీజన్లో వివిధ ప్రాంతాల్లో వివిధ విధంగా అమ్ముతారు. అండ్ ఎరువుల వాడకంకి వచ్చేసరికి చివరి దుక్కీలో ఒక ఎకరానికి 8 నుంచి 10 టన్నుల పశువుల ఎరువును కలిపి వీటితో పాటు 30 ఎకరాల నత్రజని, 30 ఎకరాల భాస్వామి, 30 కిలోల పొటాషియం ఎరువులు మొత్తానికి అందిస్తారు. సిఫార్సు చేసిన మొత్తానికి సగం నత్రజని మొత్తం స్వభావం మరియు పొటాషియం ఆఖరి దుక్కీలో వేయడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. ఒక ఉత్పత్తి అనేసరికి ముఖ్యంగా మనకు గుర్తుకొచ్చేది నీటి యొక్క సామర్థ్యం. మరి మొక్కలు అన్ని దశల్లో సరిపడినంత తేమ భూమిలో ఉండే విధానం చూసుకోవాలి అంటే ఒకవేళ మొక్కలు ఏ దశనైనా నీటి యొద్దకి గురి అయినట్లయితే మొక్కలు ఎదుగుదల, వాటి పూత చాలా దెబ్బతింటాయి. నేల స్వభావం బట్టి కూడా, వాతావరణ పరిస్థితులు బట్టి కూడా మొక్కలు ఎదుగుదల వీటి మీద, నీటి మీద ఆధారపడి ఉంటుంది. 8 నుంచి 10 రోజుల కాల వ్యవధిలో తడుచుతూ తడుచుతూ సమకాలంగా వాతావరణం బట్టి వీటికి సాగుదల చేయాలి. నేను ఫైనలీ పూల కోత సమయం. బాగా విచ్చుకున్న బంతి పూలను ఉదయం లేదా సాయంత్రం వేళల్లో కోయడం మంచిది. పూలు కోయడానికి ముందు రోజు నీటిని తడిని అందించి పూలు తాజాగా ఉండేటట్లు నిల్వ సామర్థ్యం పొందుతారు. వర్షాకాలం పంట అయితే గనక సెప్టెంబర్ మధ్య పూత ప్రారంభమై డిసెంబర్ వరకు పూలు అందిస్తుంది. బంతి పూలను కోసిన తర్వాత పూలను తడిపిన గోనె లేదా వెదురు బట్ట ఉంచి ఆ గుడ్డను కప్పి పూలను మార్కెట్లో తరలించాలి. శీతాకాల పంట అయితే గనక జనవరి మధ్య నుంచి మార్చి వరకు పూస్తాయి. అదేవిధంగా వేసవిలో అయితే పూత ఏర్పడడం అనేది మే నెల మధ్యకాలం నుంచి మొదలుకొని జూన్ వరకు విరివిరిగా పూలు కాస్తాయి. ఆ సమయాల్లో గనక మనకి పండిన కోత మనకి ఈ సమయాల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే గనక ఏడాది పాటి శ్రమపడిన పంట మన చేతికి అందాలి అంటే, ఎందుకంటే అందిన పంటను మనకు ముందు రైతులకు కానీ, వ్యవసాయదారులకు కానీ, వ్యాపారవేత్తలకు కానీ ముందు వాళ్ళకి దిగుబడి చేయడానికి ఆ ఈ యొక్క సమయాల్లో అయితే గనక ఈ యొక్క బంతిపూల యొక్క తోట అండ్ బంతిపూల యొక్క పంట చాలా అద్భుతంగా స్వచ్ఛంగా ఉంటుంది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.